చేద్దాంలేండి.
ఎవని పేరునైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని యెడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును.
తీర్పు దినమున మనకు అక్కడ జీవగ్రంథం ఉంటుంది. అందులో లిఖించబడిన పేర్లు మాత్రమే పరలోకంలో చోటు దక్కుతుంది. ఒకవేళ మన పేర్లు అందులో లేకపోతే మనం నరకంలో ఉంటున్నామని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. అసలు నువ్వు తీర్పు దినమున ఉండాలంటే నువ్వేం చేయాలి? పరిశుద్ధంగా ఉండాలి. అది నువ్వు చేసే ప్రవర్తనలో కాదు. అరే నేను పరిశుద్ధంగా ఉంటున్నాను అని నువ్వు అనుకోకూడదు, అది దేవుడు అనుకోవాలి. నువ్వేం చేయాలి పరిశుద్ధంగా ఉండాలంటే? నీ మాటల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ చూపు ద్వారా, వీటన్నిటి ద్వారా నువ్వు పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడే నీకు జీవగ్రంథంలో నీ పేరు లభిస్తుంది. కాబట్టి మీ అందరికీ సమయం చాలా అంటే చాలా తక్కువగా ఉంది. దేవుని సహాయం కోరండి, దేవుడే మీకు సహాయం చేయగలడు. ఒకవేళ మీరు దేవుని సహాయం కోరని యెడల మీరందరూ నరకంలోకి వెళ్ళిపోతారు. కాబట్టి మీరందరూ తప్పక ప్రార్థించండి. ప్రార్థించలేకపోతే రేపు తీర్పు దినమున చాలా కఠినమైన తీర్పును ఎదుర్కొంటారు.